హలో అండి, welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన వీడియోలో స్పెషల్ దమ్ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. అంతేకాదండి, వంట రాని వాళ్ళు కూడా నేను చెప్పిన టిప్స్తో కనుక బిర్యానీ చేస్తే ఎంతో పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎంతో టేస్టీ ఇంకా యమ్మీగా బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మరి ఆలస్యం చేయకుండా చూసేద్దామా. ఫస్ట్ నేను ఒక గిన్నెలోకి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే తీసుకుంటున్నానండి. నేను క్లీన్ చేసి పెట్టుకున్న 3/4 కిలో చికెన్ ఇది. దాంట్లోకి ఒక స్పూన్ సాల్ట్, ఇంకా ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇంకా నిమ్మకాయ బద్ద కూడా రసం పిండుతున్నానండి. ఇలా పిండుకొని ఒక నిమ్మకాయ చెక్కని శుభ్రంగా చేత్తో కలుపుకొని ఇలా మ్యాగ్నెట్ అయ్యే వరకు కూడా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. మరొక గిన్నెలో అర కేజీ బాస్మతి రైస్ అయితే నేను తీసుకుంటున్నానండి. అర కేజీ నాకు 2 గ్లాసెస్ అయింది. ఈ 2 గ్లాసెస్ రైస్ని కూడా నేను వాటర్తో శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఈ విధంగా నానబెట్టేసుకున్న తర్వాత దాన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేయాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మీడియం సైజు ఉల్లిపాయలు 2 పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కప్పు నిండా వేసుకోవాలండి. ఒక పెద్ద కప్పు నిండా ఉల్లిపాయలు ఆయిల్లో వేసి మనం గరిటెతో కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ డీప్ ఫ్రై చేయడం వల్లే బిర్యానీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఈ లోపుగా మనం బిర్యానీకి కావాల్సిన టమాటా పచ్చిమిర్చి పేస్ట్ తయారు చేసుకుందాం. దీనికి 2 మీడియం సైజ్ టమాటాలు, 4 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసాను. ఇవి బాగా గ్రైండ్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. ఆనియన్స్ కూడా పక్కన ఫ్రై అయిపోయాయి, చూసారు కదా. వీటిని కూడా మనం తీసి పక్కన పెట్టుకుందాం. అదే స్టవ్ పై మందపాటి గిన్నె పెట్టుకోండి, బిర్యానీ మాడకుండా ఉంటుంది. ఈ గిన్నెలో కొంచెం ఆయిల్ వేయండి. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఒక 2 స్పూన్స్ వరకు గీ వేయండి. బిర్యానీ సరుకులు లవంగ మొగ్గలు, లాలిక్కాయలు, ఇలాచి, ఇంకా దాల్చిన చెక్క, జాజి పువ్వు, జాపత్రి అన్నీ వేసానండి. బిర్యానీ ఆకు అన్నీ అవి ఫ్రై అవుతున్నాయి. అలానే మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ టమాటా గ్రేవీ కూడా వేసి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. చూసారుగా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో మళ్ళీ మనం ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే బిర్యానీ మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. అది కూడా ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. మీరు కూడా బిర్యానీ మసాలా ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోండి. ఆనియన్స్ ఒక ముప్పావు వంతు వేస్తున్నాను, ఒక పావు వంతు అయితే పక్కన పెట్టుకోండి. ఇలా వేసి గరిటెతో చక్కగా మిక్స్ చేయాలి. అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈ లోపుగా మనం 2 స్పూన్స్ కారం అయితే, అంటే గ్రేవీకి సరిపడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను సాల్ట్ కూడా వేసాను.
సాల్ట్ కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకుని మీరు అది శుభ్రంగా కలుపుకోండి. తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఆ గ్రేవీలో వేసి కలుపుతూ ఉండండి. గ్రేవీ మొత్తం కూడా చికెన్కి పట్టేలా కలపాలండి. గ్రేవీ మొత్తం చికెన్ని బాగా అబ్జర్వ్ చేసుకోవాలి. ఆ గ్రేవీ చూసారుగా, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. తర్వాత చికెన్ ఉడికిన తర్వాత మనం కలిపితే ముక్కలు విడిపోయే అవకాశం ఉందండి. చూసారుగా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ దాన్ని అలా వదిలేద్దాం. అంటే చికెన్ గ్రేవీని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. 2 మినిట్స్ తర్వాత చూడండి, చికెన్ చక్కగా కుక్ అవుతుంది. చికెన్లో వాటర్ అంతా కూడా వచ్చేసింది. వాటర్ తక్కువగా ఉంటే మీరు ఇక్కడ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా జ్యూసీగా గ్రేవీగా ఉండేటట్టు చూసుకోండి. మరీ డ్రైగా ఉంటే రైస్ కుక్ చేసేటప్పుడు ఇది మాడిపోయే అవకాశం ఉంటుంది. దీంట్లో 2 స్పూన్స్ కర్డ్ అయితే వేసుకోండి. పెరుగు వేయడం వల్ల టేస్ట్ వస్తుంది. ఇంకా కొత్తిమీర, పుదీనా కూడా 2 స్పూన్స్ వేసుకోండి. వేసిన తర్వాత వాటిని గరిటెతో శుభ్రంగా కలుపుతూ పెరుగు అంతా పడుతుంది. నిమ్మకాయ కూడా కొంచెం రసం పిండుకోండి. ఇదంతా కూడా బాగా కలిసేటట్టు ఒక గరిటెతో చక్కగా కలపండి. ఇలా కొంచెం వాటరీగా ఉండాలండి, మరీ ఎక్కువ వాటర్ ఉండకూడదు, మరీ డ్రైగా ఉండకూడదు. తర్వాత మనం పక్కనే ఉన్న వేరొక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం వాటర్ అయితే వేసుకోండి. 2 గ్లాసెస్ రైస్కి నేను 4 గ్లాసులు అయితే వేస్తున్నాను వాటర్. 4, 4.5 వరకు వేసుకోవచ్చు. దాంట్లో బిర్యానీ సరుకులు జాపత్రి, మిరియాలు, జాజి పువ్వు, లవంగలు, యాలకులు, ఇంకా సోంపు కూడా వేసానండి. బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేయాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక 2 పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు ఆప్షన్ అండి. స్పూన్ బిర్యానీ మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. స్పూన్ ఆయిల్ కూడా వేసి బాగా కలపాలి. వేయడం వల్ల బిర్యానీ స్టిక్కీగా ఉండదు, బాగా ఉండేలా చేస్తుంది. కాగిన తర్వాత మనం రైస్ని వేసేసుకోవాలండి. ఒక జాలీతో రైస్ నేను వేసి జాలీతో కలిపేసాను. మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఒక పక్కన మనకి చికెన్ కూడా కుక్ అయిపోతుంది. చూసారు కదా, 15 మినిట్స్ ఇలా కుక్ అవ్వాలి చికెను. చికెన్ ఇలా గ్రేవీగా ఉండాలండి. సాల్ట్ చూసుకుని మీరు ఇక్కడ యాడ్ చేసుకోండి సరిపోకపోతే. ఈలోపుగా రైస్ కూడా మనకి కుక్ అయిపోతుంది. చూసారుగా, రైస్ కుక్ అయిపోయిందండి. దీన్ని ఇలా చేత్తో నలిపి చూడండి, అలా ఉడికినట్లుగా అనిపిస్తుంది. 80% అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్ని తీసి మనం ఆ గ్రేవీలో, చికెన్ గ్రేవీలో వేసేసుకుందాం. ఈ విధంగా స్ట్రైనర్తో రైస్ తీసి మొత్తం పరుచుకుంటూ వేయాలండి రైస్.
రైస్ ఇలా వేసిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా చల్లాలి. కలర్ కోసం నేను కుంకుమ పువ్వు వాటర్ని అయితే తీసుకున్నానండి, అది కూడా కొంచెం వేసాను. రైస్ మొత్తం వేయకూడదు, సగం వేయాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, మళ్ళీ రెండో లేయర్గా రైస్ వేసి వాటర్ ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను. తర్వాత పుదీనా ఇంకా కొత్తిమీర కూడా పైన మనం డెకరేట్ చేసుకుందాం. చూసారుగా, ఈ విధంగా చేసిన తర్వాత కొంచెం గీ అయితే వేస్తున్నానండి టేస్ట్ కోసం. నేను ఒక చిన్న స్పూను గీ అయితే వేసాను. ఇలా చేసి ఒక 15 మినిట్స్ వరకు ఆవిరి వెళ్ళకుండా మూత పెట్టేసేయండి. 15 మినిట్స్ తర్వాత చూడండి, వావ్, చాలా బాగా కుక్ అయింది కదా రైస్. ఉంటేనే నోరూరిపోతుంది. మరి వెంటనే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోకూడదండి. ఒక హాఫ్ అన్ అవర్ అంటే స్టవ్ ఆఫ్ చేసిన హాఫ్ అన్ అవర్ తర్వాత మాత్రమే ఇలా సర్వ్ చేసుకోవాలి. చూసారా ఎంత టేస్టీగా మరియు టెంప్టింగ్గా ఉందో బిర్యానీ. మరి మీరు కూడా ట్రై చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతాతో కనుక ఈ బిర్యానీని తింటే ఏకదమ్ చాలా బాగుంటుంది. Thanks for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.